హాయ్ అండి, welcome back to my channel. జీవితంలో అమ్మను ఎవ్వరు మర్చిపోరు కదండి. అలాగే ఒక్కసారి టేస్ట్ చేస్తే ఆవకాయను కూడా ఎవ్వరు మర్చిపోరండి. టుడే రెసిపీ ఏంటో అర్థమైపోయిందా? ఆవకాయ ఊరగాయ. సమ్మర్ వస్తే చాలండి, ఎంత ఎండలున్నా మామిడికాయలు వచ్చాయని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్రతి ఒక్కరూ తింటారు కదండి మామిడికాయలు. అలాగే సమ్మర్లో ఒక్క వర్షం పడిన వెంటనే సంవత్సరం అంతా నిలవ ఉండే ఊరగాయ పెట్టుకుంటారండి. దీన్ని ఆవకాయ అంటారు. పప్పు ఆవకాయ కాంబినేషన్ ఎంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక్క ఆవకాయలో కూడా కొంచెం నెయ్యి వేసుకొని తింటే అంతే టేస్టీగా ఉంటుందండి. అందరూ ఇష్టపడతారు కూడా, పిల్లలు కూడా ఇష్టపడతారండి. ఆవకాయ సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే అస్సలు నీళ్ళు తగలకూడదండి. అలాగే దీన్ని స్టోర్ చేసుకోవడానికి పింగాణి వాటిని కానీ జాడీలు కానీ వాడతారండి. స్టీల్ వాటిల్లో ఇలా సిల్వర్ వాటిల్లో వాడారు అంటే ఉప్పు వల్ల అవి పాడైపోయి ఊరగాయ కూడా పాడైపోతుందండి. ఊరగాయ ఎలా పెట్టాలో చూద్దామా? దీనికోసం మామిడికాయల్ని బాగా కడిగి తుడుచుకోవాలి, చెమ్మ లేకుండా తుడిచి ముక్కలుగా కట్ చేసుకొని ముక్కల్ని ఒక డీస్లోకి తీసుకోండి. ఈ లోపల మెంతులు ఆవాలు వేయించి గ్రైండ్ చేసుకోవాలి. దానిలోనే కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. ఆయిల్ బాగా మరిగించి దానిలో పోపు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసి కాగనివ్వాలండి. ఆయిల్ చల్లారడానికి పక్కన పెట్టండి. ఈ లోపల ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలబెట్టాలండి. కలబెట్టి చల్లారని నూనెను పోసేసి బాగా కిందికి పైకి అని కలబెట్టేసేయండి. కలబెట్టి జాడీలో కానీ డబ్బాల్లో కానీ నిల్వ చేసుకోవచ్చండి. నిల్వ చేసుకుని లాంగ్ జర్నీలకు వెళ్ళాలంటే నూనె కొంచెం తక్కువ పోసుకుంటేనే మంచిది, అంటే కారకుండా ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మీరు కావాలంటే కొంచెం నూనెను మరిగించి మళ్ళీ కలుపుకోవచ్చండి. అంతే, ఎమ్మి ఎమ్మి ఊరగాయ రెడీ అండి. మీకు టైం ఉంటే ఊరగాయని పెట్టేసుకొని ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఆయిల్ కొంచెమే తక్కువ పోసామండి లాంగ్ జర్నీల కోసమని. చూస్తుంటేనే నూనె ఊరిపోతుంది కదా. Please like and subscribe my channel. Thank you so much అండి.